అమెరికాలోని హవాయిలో ఉన్న బిగ్ ఐలాండ్లోని Kilauea అగ్నిపర్వతం బద్దలైంది. దాని నుంచి దాదాపుగా వంద అడుగుల ఎత్తు వరకు లావా ఎగిసి పడుతోంది. ఈ లావా కారణంగా అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి. ఈ మౌంట్ Kilauea అగ్నిపర్వతం మొదటిసారిగా బద్దలైంది. అప్పటికే దాని చుట్టుపక్కల నివసిస్తున్న దాదాపు పదిహేడు వందల మందిని ఖాళీ చేయించి సహాయ శిబిరాలకు అధికారులు తరలించారు. అక్కడ గాలిలో ప్రమాదకర సల్ఫర్ డయాక్సైడ్ ప్రాణాంతక స్థాయిలో ఉందని, అక్కడ బాధితులు ఎవరైనా ఉన్నట్టయితే అత్యవసర బృందాలు సాయం చేయటం సాధ్యం కాదని సివిల్ డిఫెన్స్ ఏజెన్సీ పేర్కొంది. ప్రపంచంలో చాలా క్రియాశీలంగా ఉన్న అగ్నిపర్వతాల్లో మౌంట్ Kilauea ఒకటని, ఇటీవల వరుసగా భూకంపాలు రావడంతో అది బద్దలైందని, దానిని ప్రత్యక్షంగా చూసిన ఒక వ్యక్తి దాని గురించి వివరిస్తూ ఆ అగ్నిపర్వతం బద్దలైన అరగంటకు తాను తన కూతురు చూడటానికి వెళ్లామని, చాలా దగ్గర నుంచి ఆ పేలుడు చూశామని తెలిపారు. ఎవరో భారీ స్థాయిలో డ్రమ్ములు మోగిస్తున్నట్టు వినిపిస్తోందని దాని శబ్దమని తెలిపాడు. అలాగే అగ్నిపర్వతం ఏ క్షణంలోనైనా బద్దలు కావచ్చునని, స్థానికులందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని అధికారులు వారం రోజులుగా హెచ్చరిస్తున్నారని ఆ వ్యక్తి పేర్కొన్నాడు.